ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అందరికీ నమస్తే. అందరూ కూడా అమ్మవారి అనుగ్రహంతో అందరూ బాగుండాలని మనసారా అమ్మవారిని ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున మన సౌందర్యలహరిలోని యాభై ఆరో శ్లోకం గురించి అయితే మనము విందాము. యాభై ఆరో శ్లోకంతో కనుక పారణ చేసినట్లయితే ఎటువంటి ఫలితములు ఉంటాయి, పారణ చేసిన తర్వాత అమ్మవారికి ఏ నైవేద్యం పెట్టాలి, ఎన్ని రోజులు పారణ చేయాలి అనేటువంటి విషయాన్ని ఈ రోజునైతే మనము విందాము. ఈ శ్లోకంతో కనుక పారణ చేసినట్లయితే సులభంగా సర్వమందిరముల్లో ప్రవేశము, ద్వారపాలకులు పారిపోయి లోపలికి పోనిస్తారు, తాళం వేసి ఉన్న తలుపులు తెరుచుకుంటాయి, అనావృష్టి బాధపోతుంది అని చెప్తూ ఉన్నారనమాట. ఇక ఈ శ్లోక వివరాలు, శ్లోకము ఏంటి అనేది అవన్నీ విందాము. ముందుగా అవతారికలో చెప్తూ ఉన్నారు, శ్రీదేవి కన్నులకు పోలిక చెప్పడానికి రెప్పపాటు లేకపోవడం వల్ల చేపలతోనూ శోభలో కలువలతోనూ సాధ్యమవుతుంది. కానీ దేవి నేత్రాలకు ఆ రెండింటితోనూ కూడా పోలిక సాధ్యపడదని శంకరులు దీనిలో చమత్కారంగా చెప్పారు. దీనితో దేవి నేత్రములు నిరుపమానములని వారు చెప్పినట్లు అయ్యింది. ఇక మన శ్లోకం గురించి అయితే విందాం. తవ పర్ణే కర్ణే జపనయన పైశూన్యచకితాః నిలీయంతే తోయే నియతమనిమేషాశఫరికాః ఇయం చ శ్రీర్బద్ధచ్ఛదపుటకవాటం కువలయం జహాతి ప్రత్యూషే నిశిచ విఘటయ్య ప్రవిశతి. ఇది శ్లోకం అన్నమాట. పద విభాగం ఏ విధంగా చేసుకుని చదువుకోవాలనేది విందాము. తవ అపర్ణే కర్ణే జప నయన పైశూన్యచకితాః నిలీయంతే తోయే నియతం అనిమేషాః శఫరికాః ఇయం చ శ్రీః బద్ధచ్ఛదపుటకవాటం కువలయం జహాతి ప్రత్యూషే నిశి చ విఘటయ్య ప్రవిశతి. ఈ విధంగా పద విభాగము చేసుకుని అయితే చదువుకోవాలి. తర్వాత టీకాలు చెప్తూ ఉన్నారు. హే అపర్ణే, ఓ పార్వతి, తవ నీ యొక్క, కర్ణే జప చెవుల సమీపాన్ని ఎల్లప్పుడూ పొందియున్న, నయన కన్నుల చేతనైన, పైశూన్య రహస్యాన్ని వెల్లడి చేయడం వల్ల, చకితాహ భయపడినవై, సఫరికాహ ఆడు బేడిస చేపలు, అనిమిషాహ రెప్పపాటు లేనివై తోయే నీటియందు నిలీయంతే తమ రూపము కనబడకుండా దాగుకుంటూ ఉన్నాయి. నియంతం ఇది నిశ్చయము. ఇయం ఈ నల్ల కలువలలోనూ నీ కన్నులలోనూ సమానంగా ఉన్నట్లు కనిపించే. శ్రీహి చ సౌభాగ్యలక్ష్మీయును ప్రత్యూషే ప్రాతకాలమందు బద్ధచ్ఛద పుటకవాటం బద్ధ మూయబడిన ఛదపుట రేకు డొప్పలు అనే కవాటం తలుపులు కలదయి కువలయం నల్ల కలువలను జహాతి వదులుచున్నది చ మరియు నిసి రాత్రియందు తత్ విఘటయ్య ఆ కలువ యొక్క ముడిచిన రేకులను తెరచి ప్రవిశతి లోపల ప్రవేశిస్తుంది అని చెప్తూ ఉన్నారు. తర్వాత తాత్పర్యంలో చెప్తూ ఉన్నారు, ఓ అపర్ణ పార్వతీదేవి, నీ చెవుల సమీపాన్ని చేరిన నీ కన్నుల జంట ఆ చెవులకు తమ రహస్యాన్ని వెల్లడిస్తుందేమో అని భయపడిన ఆడు బేడిస చేపలు రెప్పపాటు లేకుండా నీటిలో తమ రూపము కనిపించకుండా దాగుకొన్నాయి. అనగా శ్రీదేవి కళ్లకు ఉన్నట్లే రెప్పపాటు లేకపోవడం చంచలత్వము ఆ చేపలకు కూడా ఉండడం వల్ల ఆ చేపలు శ్రీదేవి యొక్క కన్నుల రెప్పపాటును దొంగిలించుకొని పోయాయన్న రహస్యాన్ని చెవులకు దేవి కన్నులు వెల్లడిస్తాయేమో, అందుకు దేవి తమను శిక్షిస్తోందేమో అని భయపడి బేడిస చేపలు నీటిలో దాగుకొన్నాయి. దేవి కలువ పువ్వులకు నీ కన్నుల శోభ వంటి శోభ సౌభాగ్యలక్ష్మి ఉన్న మాట నిజం. కాబట్టి ఈ కన్నులు నీ చెవుల దగ్గరకు చేరి మా శోభను పోలిన శోభ కలువ పువ్వులకు కూడా ఉంది. మా కళ్ళ యొక్క శోభను కలువలు అపహరించాయి అని నీ నేత్రాలు నీ చెవుల్లో కొండములు చెబుతాయేమో అని భయపడి ఆ కువలయ లక్ష్మి పగలంతయు ఆ పువ్వును విడిచి ఎక్కడో తిరిగి కాలక్షేపం చేసి రాత్రి వేళలో మాత్రమే ఆ పువ్వుల రేకు డిప్పలు అనే తలుపులను తెరిచి అందులో ప్రవేశిస్తాం. ఈ విధంగా పగటియందు మూతపడుతూ తమ శోభను శోభకు దూరమవుతూ ఉన్న కలువ పువ్వులతో దేవి కళ్ళను ఎలా పోల్చగలము అని శంకరులు ప్రశ్న. దేవి నీ కళ్ళు నిరుపమానములు, వాటికి బేడిస చేపలతో గాని నల్ల కలువలతో గాని పోలిక చెప్పడం సమంజసం కాదు. ఎందుకంటే ఆడు బేడిస చేపలు నీటిలో దాగుకుంటున్నాయి, కలువల శోభ పగలు ఎక్కడికో పారిపోతుంది అని చెప్తూ ఉన్నారు. ఇక్కడ మన శ్లోకం విన్నాం కదా, ప్రతి లైన్కి కూడా వివరణం చెప్తూ ఉన్నారు. ఇప్పుడు మనం మొదటి లైన్కి అయితే వివరణ అయితే విందాం. తవాపర్ణే కర్ణే జప నయన పైశూన్య చకితాః.
అపర్ణే అనేది పార్వతీదేవికి సంబోధన. అపర్ణ అంటే పార్వతి. శివుని భర్తగా కోరి పార్వతీ తపస్సు చేసినప్పుడు ఆమె పర్ణములు అనగా ఆకులు కూడా తినలేదట. పర్ణములు కూడా తిననిది కాబట్టి పార్వతి అపర్ణ అనిపించుకుంది. దేవి యొక్క నేత్రాలు చెవుల దాకా విస్తరించి ఉన్నాయి. అంటే దేవి నేత్రాలు ఆకర్ణాంత విశాలములు. కర్ణే జపమంటే కొండములు చెప్పడం, చకితము అంటే భయపడడం. దేవి నేత్రాలు చెవుల వరకు విస్తరించి ఉండటం వల్ల దేవి కళ్ళు దేవికి తమపై నేరాలు చెవులకు చెబుతాయేమో అని చేపలు చకితమవుతున్నాయి, అంటే భయపడ్డాయి. రెండో లైన్ గురించి విందాం. నిలీయంతే తోయే నియత మణిమేషాశఫరికాః. తమ మీద కొండములు చెబుతాయేమో అనే భయంతో సఫరికాహ అంటే ఆడుబేడిస చేపలు తోయే నిలీయంతే అంటే నీళ్లలో మునిగి పోయాయట. మునిగేటప్పుడు అనిమేషాహ అంటే రెప్పపాటు లేకుండా మునిగిపోయాయి. దేవి వద్ద ఉండే రెప్పపాటును బిడిస చేపలు అపహరించాయని దేవి కన్నులు దేవి చెవులకు చెబుతాయేమో అని భయపడి రెప్పపాటును విడిచి ఆ బిడిస చేపలు నీటిలో మునిగిపోయాయి. ఈ విషయం నియంతం అంటే నిశ్చయము. కాబట్టి దేవి నేత్రాలను నీటిలో మునిగిపోయి లోకాలకు కనబడని ఆ బిడిస చేపలతో పోల్చడం తగదని శంకరుల సూచన. ఇక మూడో లైన్ గురించి మనం విందాం. ఇయం శ్రీర్బర్ధచ్చద పుటకవాటం కువలయం జహాతి ప్రత్యూషే. ఈ కాంతి లక్ష్మి ప్రభాత కాలంలో కలువలను విడిచిపెట్టి ఎక్కడికో పోతుంది. ఇయం శ్రీహి అంటే ఈ లక్ష్మి అంటే కలువలలో ఉండే సౌభాగ్యలక్ష్మి, కువలయం అంటే కలువలను, ప్రత్యూషయ జహాతి అంటే ఉదయకాలంలో దేవి వల్ల భయంతో కలువలను విడిచిపెట్టి పగలంతా ఎక్కడికో తిరుగుతోందంట. ఆ కలువ ఎలా ఉందంటే దొప్ప వలె ఉన్న కలువల తలుపులతో ముయ్యబడిన గృహం వలె ఉందట. కలువ పువ్వు రేఖలు ఉదయము మూసుకుంటాయి. ఆ ము ముడుచుకోవడం ఆ తలుపులు మూసుకున్న ఇల్లులా ఉందని శంకరులు తెలిపారు. కువలకాంతి లక్ష్మి తన ఇల్లైన కలువ యొక్క తలుపులు మూసివేసి ఉదయం ఎక్కడికో వెళ్ళిపోతుంది. ఇక నాలుగవదైతే విందాం. నిశిచ విఘటయ్య ప్రవిశతి. నిశి రాత్రివేళ కలువల కాంతి లక్ష్మి తిరిగి తన ఇంటి రేకుల తలుపులను తెరిచి ప్రవిశతి అంటే కలువల్లో తిరిగి ప్రవేశిస్తోంది. అంటే కలువలు పగలు ముడుచుకుంటూ ఉన్నాయి, రాత్రివేళ వికసిస్తూ ఉన్నాయి. అంటే కలువలు శోభ అయిన కాంతిలక్ష్మి స్థిరంగా కలువ పూలలో ఉండడం లేదు. దేవి కనుల్లో కూడా కలువ పూలు కాంతిలక్ష్మి వంటి శోభ ఉంది. అది సర్వకాల సర్వావస్థల్లోనూ దేవి కనులు స్థిరంగా ఉంటుంది. కలువల్లో మాత్రం ఆ కాంతి శోభ రాత్రిలందే ఉంటుంది. అందువల్ల కలువలు దేవి నేత్ర కాంతుల్లో పోల్చడానికి తగనని శంకర్లు నిర్ణయము. ఇక్కడ విశేషంలో చెప్తూ ఉన్నారు. ఈ శ్లోకంలో కూడా శంకర్లు అమ్మవారి నేత్రాల అందమునే వర్ణించారు. వర్ణించిన తీరులో ఒక ప్రత్యేకత ఉంది. దేవి నేత్రాలు పోలిక చెప్పేందుకు ఏ వస్తువులు కనబడడం లేదని వారు చెప్పారు. వారు దేవి నేత్రాల సొగసు నిరుపమామని చెప్పదలిచారు. లోకంలో కవులు నేత్రాలకు పోలికగా చేపలను నల్ల కలువలను చెప్తారు. చేపల్లో కూడా కన్నుల్లో ఉండే చంచలత్వం ఉంటుంది. అలాగే నల్ల కలువల్లో కళ్ళల్లో ఉండే నీలిమ నైగనిగ్యం ఉంటాయి. కాబట్టి బిడిస చేపలతోనూ నల్ల కలువలతోనూ దేవి నేత్రాలకు పోలిక చెప్పాలని మొదట్లో శంకరులు భావించారు. కానీ దేవి నేత్రాలకు చేపలతో నల్ల కలువలతో పోలిక చెప్పడం వారికి నచ్చలేదు. ఈ రెండు కూడా దేవి నేత్రాల సొగసు ముందు తీసికట్టని, అవి దేవి కన్నులతో సాటికి రావని వారికి అనిపించింది. అవి ఎందుకు దేవి నేత్రాలతో సాటికి రాలేకపోయాయో శంకర్లు ఈ శ్లోకంలో వివరించారు. దేవి నేత్రాలతో బెడిస చేపలు నల్ల కలువలు సాటి రావని చెప్పడంలో వారు చక్కని నైపుణ్యాన్ని ప్రదర్శించారు. ఒకటి బెడిస చేపల విషయం గురించి అయితే విందాం. ఆడు బెడిస చేపలను సఫరికలు అంటారు. దేవి నేత్రాలకు వలనే ఆ ఈ చేపలకు చంచలత్వం ఉంటుంది. అమ్మవారు దేవత కాబట్టి ఆమె కన్నులు రెప్పలు మూతబడవు. బిడిస చేపలకు కనురెప్పలే ఉండవు కాబట్టి చేపల కళ్ళు మూతబడవు. అంతవరకు చూస్తే దేవి నేత్రాలతో బిడిస చేపలకు అన్ని విధాల చక్కని పోలిక కుదురుతుంది. కానీ ఆ బిడిస చేపలు దేవి కళ్లకు భయపడి నీటిలో దాక్కున్నవట. బిడిస చేపలకు దేవి నేత్రాలంటే భయమట. అందువల్ల చేపలు పారిపోయి రెప్పపాటు లేకుండా నీటిలో మునిగి దాక్కున్నవట. దేవి నేత్రాలంటే భయపడే ఆ చేపలతో దేవి నేత్రాలు పోల్చడం తగదు కదా అన్నారు శంకరులు. రెండోది నల్ల కలువ పువ్వులు విషయం గురించి అయితే విందాం. నల్ల కలువలకు సహజంగా రాత్రివేళ వికాసము, పగటిపూట ముడుచుకొనటం అన్నవి సహజ గుణములు. నల్ల కలువల్లో ఒక దివ్యమైన శోభ ఉన్నది. అటువంటి శోభ అనగా కాంతి దేవి నేత్రములతోనూ ఉంది. దేవి నేత్రాల్లో ఉండే శోభ నల్ల కలువల్లోనూ ఉంది. అంటే నల్ల కలువల్లోనూ దేవి నేత్రాల్లోనూ ఒకే రకమైన శోభ ఉంది. కాబట్టి దేవి నేత్రాలకు నల్ల కలువలతో పోలిక చెప్పవచ్చు కదా అంటే అలా నల్ల కలువలతో దేవి నేత్రాలకు పోలిక చెప్పడం తగదని శంకరులు ఇలా వివరించారు. నల్ల కలువలకు దేవి నేత్రాలంటే భయమట. అందువల్ల నల్ల కలువల్లో ఉండే శోభ పగటి వేళ కలువ వద్ద ఉండటం లేదట. తాను దేవి నేత్రాలకు కనిపిస్తే అవి దేవికి చెప్పి తను శిక్షిస్తా శిక్షిస్తాయేమో ఏ అని భయపడి కలువల్లోని శోభాలక్ష్మి పగలంతా ఎక్కడికో తిరిగి రాత్రిలో మాత్రమే తన ఇల్లైన కలువల్లో ఉంటుందట. అందువల్లే కలువలు పగలు ముడుచుకుని రాత్రి వికసిస్తున్నాయట. అనగా పగలు కలువల్లోని శోభాలక్ష్మి దేవి నేత్రాలకు జడిసి పారిపోతుందన్నమాట. దేవి నేత్రాలకు భయపడి పగటి వేళ పారిపోయే నల్ల కలువల శోభతో సర్వకాల సర్వావస్థలతోనూ శోభతో ఉండే దేవి నేత్రాలను పోల్చడం సరికాదని శంకర్లు నిర్ధారించారు. చేపలు నీటిలో మునగడం కారణాలైతే విందాం. దే చేపలు దేవి నేత్రాలకు భయపడ్డాయి. ఎందుకంటే దేవి నేత్రాలు తన ప్రక్కనున్న చెవులలో చేపలపై కుండములు చెబుతున్నాయట. చేపలు తాము చేసిన నేరము దేవికి తెలిసిపోతుందని, దేవి తమను శిక్షిస్తుందని చేపలు భయపడి అవి దేవి కన్నులకు కనబడకుండా నీటిలో మునిగాయట. అక్కడ దాగి ఉన్నాయన్న మాట. ఒకసారి బెడిసి చేపలు దేవి నేత్రాలను చూడటం జరిగింది. అప్పుడు దేవి నేత్రాలు సహితం చేపలను చూశాయి. ఒకరినొకరు చూసుకున్నారు. అప్పుడు దేవి కన్నులకు ఆ చేపల్లో తమ వద్ద ఉన్న ఒక గుణం కనిపించింది. చేపలు కూడా తమకు వలనే రెప్ప మూయడం లేదు. బహుశా చేపలు తమ వద్ద నుండి ఆ గుణాన్ని దొంగిలించి ఉంటాయని దేవి కళ్ళు అనుకున్నాయట. చేపలు చేసిన నేరం గురించి దేవి నేత్రాలు తన పక్కనున్న చెవులకు చెప్తున్నట్లు చేపలకు కనబడిందంట. ఎందుకంటే దేవి కళ్ళు చెవులు వరకు సాగి ఉన్నాయంట. దేవితో దానితో దేవి కళ్ళు చెవుల దగ్గర చేరి తమపై ఆ దేవికి కొండములు చెబుతున్నాయని, అది తెలిస్తే తమను దేవి శిక్షిస్తుందని భయపడి బిడిస చేపలు పారిపోయి నీళ్లల్లో దాక్కున్నాయని శంకర్లు ఒక సుందరమైన కల్పన చేశారు. చేపలకు నీళ్లలో ఉండడం సహజం, దాన్ని దేవి నేత్రాలు భయం వల్ల జరిగిన పనిగా కల్పించారు. ఇక నల్ల కలువల్లోని శోభాలక్ష్మి పగలు పారిపోవడం గురించి అయితే మనము విందాం. ఒకసారి నల్ల కలువలు దేవి నేత్రాలను చూశాయి. దేవి నేత్రాలు కూడా నల్ల కలువలను చూశాయి. ఒకరినొకరు చూసుకున్నారు, ఒకరినొకరు మరొకరు చూసుకున్నారు. నల్ల కలువల్లో సరిగ్గా దేవి నేత్రాల్లో ఉన్న శోభ శోభ వంటి శోభయే దేవి నేత్రాలకు కనబడింది. దానితో తమ నేత్ర శోభను నల్ల కలువలు దొంగిలించి ఉంటాయని దేవి నేత్రాలు భావించాయి. నల్ల కలువలు చేసిన దొంగతనం గురించి దేవి నేత్రాలు తన పక్కనున్న చెవులలో రహస్యం చెబుతున్నట్లు నల్ల కలువలకు అనిపించింది. కారణం ఏమిటంటే దేవి నేత్రాలు చెవులకు పర్యంతము సాగి ఉన్నాయి. దీనితో నల్ల కలువల్లో ఉండే కాంతి శోభ దేవికి భయపడి దాని నివాసమైన కలువ గృహంలో ఉండటం మానివేసి పగటి వేళలు అక్కడక్కడ తిరగడం ప్రారంభించింది. అందువల్లనే నల్ల కలువలు శోభ లేకుండా పగటి కాలంలో ముడుచుకుంటున్నాయన్నమాట. రాత్రి సమయంలో దేవి నిద్రిస్తుంది కాబట్టి దేవి నేత్రాల వల్ల తమకు భయం లేదని రాత్రివేళ కలువలు శోభాలక్ష్మి తిరిగి కల కలువల్లో తలుపులు తెరుచుకుని అంటే ముడుచుకున్న రేకులను విప్పుకొని దానిలో ప్రవేశిస్తోందట. అప్పుడు కలువలు రాత్రివేళ తిరిగి శోభతో ప్రకాశిస్తున్నాయట. ఈ విధంగా దేవి నేత్రాల భయం వల్ల కలువలు పగలు ముడుచుకుని రాత్రులు వికసిస్తున్నాయన్నమాట. శంకర్లు నిర్ణయము అదేంటంటే, అందువల్ల దేవి నేత్రాలకు భయపడి నీటిలో దాగిన చేపలతోనూ రాత్రి వికసిస్తూ పగలు ముడుచుకుంటూ ఉన్న కలువలతోనూ దేవి నేత్రాలకు పోలిక తగదు అని శంకరులు నిర్ధారించారు. మొత్తంపై దేవి నేత్రాలు నిరుపమానములు అని తెలియజెప్పారు. శంకరులు కవితా ప్రతిభకు జోహార్లు సమర్పించవలసిందే. శంకరుల కవితా ప్రతిభకు జోహార్లు సమర్పించవలసిందే. ఇక ఎన్ని రోజులు పారణ చేయాలంటే నలభై ఐదు రోజులు పారణ అయితే చేయాలి. ఇరవై వేల పర్యాయముల జపం అయితే చేయాలన్నమాట. నైవేద్యము తేనైతే అమ్మవారికి నైవేద్యం పెట్టాలి. ఫలం విన్నాం కదా, సులభంగా సర్వ మందిరముల ప్రవేశము ద్వారపాలకులు పారిపోయి లోపలికి పోనిస్తారు. తాళం వేసి ఉన్న తలుపులు తెరుచుకుంటాయి. అనావృష్టి అయితే బాధ పోతుంది అని చెప్తూ ఉన్నారు. తర్వాత మనము యాభై ఏడవ శ్లోకం గురించి అయితే విందాము. అంతవరకు స్వస్తి. ఓం శ్రీ మాత్రే నమః. సర్వే జనా సుఖినో భవంతు. సమస్త మంగళాని భవంతు. స్వస్తి.